ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో నిత్య దీపారాధనకి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఒక్కరి ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే మీరు చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం దక్కాలంటే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొన్ని ప్రత్యేకమైన దీపాలను వెలిగించండి. మీ పూజలకు రెట్టింపు పుణ్యాన్ని ప్రసాదించే కొన్ని శక్తివంతమైన దీపాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. లక్ష్మీనారాయణలకు ప్రీతికరమైన దీపం పిండి దీపం. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి పిండి దీపాలు తయారు చేసుకోవాలి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ప్రతి శనివారం నాడు పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే శ్రీనివాసుడు ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్మకం. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు వరుసగా పదకొండు రోజులు పాటు మీ పూజ గదిలో పిండి దీపాలు వెలిగించండి. అప్పులు సమస్యలన్నీ త్వరగా తీరిపోయి మీ ఇంట్లో దైవశక్తులతో నిండిపోతుంది. స్వయానా లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తాం. ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. అయితే మనలో చాలామంది పూజలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కానీ విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. వెండి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి వెండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వచ్చి మీ కుటుంబానికి తిన్న తరగని సంపద వరిస్తుంది. లక్ష్మీ అనుగ్రహంతో త్వరగా ధనవంతుల అవ్వాలని కోరుకునేవారు లక్ష్మీదేవి పటం ముందు వెండి దీపాలు వెలిగించండి. బీపీ సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం వెండి కుందుల్లో దీపారాధన చేస్తే బీపీ కంట్రోల్ అవుతుంది. గురువారం వెండి కుందుల్లో దీపారాధన చేస్తే పొట్టకు సంబంధించిన వ్యాధులన్నీ తగ్గుతాయి. అలాగే ప్రతి శుక్రవారం వెండి కుందుల్లో దీపారాధన చేస్తే విపరీతమైన ధన లాభం కలిసివస్తుంది. ప్రతి శనివారం వెండి కుందుల్లో దీపారాధన చేస్తే సమస్త రోగాలన్నీ తొలగిపోయి నూరేళ్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇక అత్యంత శ్రేష్టమైన దీపాలలో మట్టి ప్రమిద దీపాలు ఒకటి.
సాధారణంగా దీపావళి పండుగ వచ్చినప్పుడు ఇంటి ముందు మట్టి దీపాలు వెలిగిస్తాము. అలాగే కార్తీకమాసంలో కూడా ఎక్కువగా మట్టి దీపాలు వెలిగిస్తాము. కానీ ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. స్వయానా శివుడే మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. పరమేశ్వరుడు దేవుళ్లకే దేవుడు. మన ఇంటిపై శివానుగ్రహం ఉంటే జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా మన ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. కాబట్టి శివయ్య ఆశీర్వాదాన్ని త్వరగా పొందాలంటే ఏదైనా ఒక సోమవారం నాడు నారికేల దీపాన్ని వెలిగించండి. నారికేల దీపం అంటే పచ్చి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి శివపార్వతుల చిత్రపటం ముందు కొబ్బరి దీపం వెలిగించాలి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే ఆ శివయ్య ఆశీర్వాదంతో మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం సిద్ధిస్తుంది. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆ శివయ్య మీకు తోడుగా అండగా నిలబడతాడు. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తర్వాత కొబ్బరి చిప్పని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇక అత్యంత శక్తివంతమైన దీపాలలో నిమ్మకాయ దీపం ఒకటి. ఒక నిమ్మకాయను సగానికి కోసి నిమ్మచెక్కలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి ఆ నిమ్మ బద్దలు నూనె పోసి ఒత్తులును వేసి దీపం వెలిగించాలి. కుజదోషాలు, కాలసర్ప దోషాలు, వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ నిమ్మకాయ దీపం వెలిగించడం వల్ల మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. పార్వతీదేవికి నిమ్మకాయ దీపం అంటే మహాప్రీతి. నిమ్మకాయ దీపాలు వెలిగించాలంటే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో రాహుకాల సమయంలో మాత్రమే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. మహాలక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత అయితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన దీపాలలో రాళ్ల ఉప్పు దీపం ఒకటి. దీన్ని ఐశ్వర్య దీపం అని అంటారు. ఏదైనా ఒక శుక్రవారం ఉప్పు దీపం వెలిగిస్తే కోటి రూపాయలు అప్పు ఉన్న వెంటనే తీరిపోతాయి. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం నాడు ఒక పెద్ద మట్టి ప్రమిదలో అరకిలో రాళ్ల ఉప్పు పోసి ఆ ఉప్పు పైన ఒక చిన్న మట్టి దీపం పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దీన్ని ఐశ్వర్య దీపమని అంటారు. ఒకసారి ఈ దీపం వెలిగించి చూడండి. లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో ఆర్థిక సమస్యలన్నీ త్వరగా సులభంగా తొలగిపోతాయి. పంచముఖి దీపానికి చాలా విశిష్టత ఉంటుంది. పంచముఖి దీపం అంటే ఐదు ముఖాలు కలిగిన దీపం. ప్రతి మంగళవారం పంచముఖి దీపాన్ని వెలిగిస్తే విపరీతమైన ఐశ్వర్యం, మంచి తెలివితేటలు, ఆయురారోగ్యాలు మీ కుటుంబానికి లభిస్తాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల వత్తులతో దీపాలు వెలిగిస్తే ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. తామర వత్తులతో దీపారాధన చేస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం సిద్ధిస్తుంది.
డబ్బు కష్టాలన్నీ తక్షణమే తీరిపోతాయి. అలాగే అరటి నార వత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే అధిక సంపదలు కలిగి దుష్టశక్తులు పీడ తొలగిపోతుంది. అలాగే ఒక తెల్లటి కాటన్ వస్త్రాన్ని కుంకుమ నీటిలో తడిపి ఆ వస్త్రంలో ఒత్తులు తయారు చేసే దీపం వెలిగిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదే విధంగా రావి చెట్టు కింద ఉన్న నాగదేవతల విగ్రహాలకు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే కుజ దోషాలు ఉన్నవారు ప్రతి మంగళవారం లేదా శుక్రవారం నాడు కొబ్బరి నూనె దీపాలు వెలిగిస్తే కుజదోషాలు తొలగిపోయి సత్వరమే వివాహం అవుతుంది. అలాగే శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరి నూనెతో దీపారాధన చేసి పచ్చి కొబ్బరి అలాగే పంచదారను నైవేద్యంగా నివేదిస్తే మీ కుటుంబానికి అఖండ కుబేర యోగం కలుగుతుంది. ఇక దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవాలయంలో దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీరు కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.